నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మోకాళ్లతో నిరసన తెలిపిన ఎస్ఎఫ్ఐ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గాంధీ సర్కిల్ వద్ద శుక్రవారం ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు రమేష్ ఆధ్వర్యంలో వైద్య విద్యను ప్రభుత్వం నిర్లక్ష్యం చేయకూడదని మోకాళ్ల మీద కూర్చొని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు సి రమేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం విద్యా వ్యాపారీకరణకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా విద్యలో అత్యున్నతమైనటువంటి విద్య వైద్య విద్యను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు ఎంబీబీఎస్ కళాశాలల నిర్మాణంలో ఉన్నాయి. అందులో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం కోసం ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల, పాడేరు ప్రాంతాల్లో నూతన ఎంబీబీఎస్ కళాశాలలో పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగింది. ఎన్ఎంఎన్సి ప్రతి కళాశాలలో నూట యాభై మంది విద్యార్థులకు సీట్లు సీట్లు కేటాయించి ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించడం కోసం అనుమతి కూడా జారీ చేసింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం పాడేరులో ఉన్నటువంటి మెడికల్ కళాశాలలో కేవలం యాభై సీట్లు మాత్రమే అనుమతి స్వీకరించి మిగిలిన ఏడు వందల ఎంబీబీఎస్ సీట్లు మేము నిర్వహించలేము, కళాశాలలో నడపలేము అని చెప్పి ఎన్ఎంఎస్సికు లేఖ రాయడం చాలా దౌర్భాగ్యం. అందులో భాగంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మంత్రి ఈ రాష్ట్రంలో వైద్య శాఖ మంత్రిగా బాధ్యతలు చూస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఐదు నూతన మెడికల్ కళాశాలలో నిర్వహించలేమని ఎన్ఎంఎస్సికి లేఖ రాయడం, ఏడు వందల సీట్లు రద్దు కావడం అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్యకు నేరుగా దూరం చేసే ప్రయత్నం కొనసాగుతోందని సందర్భంలోనే ప్రైవేట్ మెడికల్ కళాశాలలకు వత్తాసు పలుకుతున్నట్టు ప్రత్యక్షంగా విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, సమాజానికి అర్థమవుతుందని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరో ఏడు ఎంబీబీఎస్ మెడికల్ కళాశాలలో నిర్మాణంలో ఉండగా ఆ కళాశాలలో నిర్మాణం జరగకుండా ఆపివేయడం చాలా దౌర్భాగ్యమని విషయం రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు పేద మధ్యతరగతి కుటుంబంలో ఉన్నత విద్య చదువుకోవాలని కోటి ఆశలతో లక్ష రూపాయలు ఖర్చు చేసి సీటు కోచింగ్ సంవత్సరాల తరబడి విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు ఆశను నిరాశ చేయడం తప్ప మరి వేరే మార్గం ఏమీ లేదు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పన్నెండు కళాశాలలను పూర్తి స్థాయిలో పూర్తి చేసి ప్రారంభిస్తే ఒక కళాశాలకు నూట యాభై సీట్లు చొప్పున భర్తీ చేసినప్పటికీ అందులో ఆల్ ఇండియా కోటా కింద నూట పన్నెండు సీట్లు పోయినప్పటికీ మిగిలిన దాదాపు పదిహేడు వందల సీట్లు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వం ఇవన్నీ మర్చిపోయి ఎన్నికల్లో ఇచ్చినప్పటి నుంచి హామీలు భాగంగా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు రద్దు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత నేరుగా ప్రభుత్వం మెడికల్ కళాశాలనే మూసివేసే ప్రయత్నం చేస్తోంది. విధానాలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నీట్కు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులను పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు బాలు, నవీన్ యాదవ్, శివ, శశికుమార్, వినోద్ కుమార్, చంద్ర తదితర నాయకులు పాల్గొన్నారు.
రే రే.
ఆ, రమేష్ చెప్పు.
ఈరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలను యథావిధంగా కొనసాగించాలని చెప్పి, అదేవిధంగా మెడికల్ అడ్మిషన్ నిర్వహించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో కొత్తగా రాష్ట్రానికి సంబంధించి పద్నాలుగు మెడికల్ కాలేజీలు ఈరోజు రావడం జరిగింది. అయితే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మెడికల్ మెడికల్ కాలేజ్ సంబంధించి అడ్మిషన్లు తీసుకోమంటే చేతులెత్తేసిన చేతులెత్తిన పరిస్థితి. ఏదైతే ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈరోజు మీరు అడ్మిషన్లు తీసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీకి అడ్మిషన్ నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దీనికి వెంటనే ఏదైతే మన రాష్ట్రంలో హెల్త్ మినిస్టర్ ఎవరున్నా ఎవరైతే ఉన్నారో సత్యకుమార్ గారు దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం మెడికల్ కాలేజ్ వస్తే పేద విద్యార్థులకి ఈరోజు ఎంబీబీఎస్ చేసే అవకాశం ఉండేది. ఈరోజు చాలా మంది విద్యార్థులు నీటికి ప్రిపేర్ అయ్యి ఈరోజు నీటికి ప్రిపేర్ కావడానికి వేల రూపాయలు ఈరోజు ప్రిపేర్ అయ్యి ఈరోజు నీటిలో నీటి కూడా రాశారు. ఈరోజు చాలా మంది కూడా పదిహేడు వందల మందికి మన రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లు వస్తాయి. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంబీఏ ఎంబీబీఎస్ సంబంధించి అడ్మిషన్లు చేయమని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అందుకే ఈరోజు ఎవరైతే మన రాష్ట్రంలో ఉన్న హెల్త్ మినిస్టర్ గారు స్పందించి వెంటనే ఈ రాష్ట్రంలో ఎంబీబీఎస్ అడ్మిషన్లు ఎంబీబీఎస్ అడ్మిషన్లు కొనసాగించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఈరోజు మంత్రి గారిని కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. వెంటనే ఎంబీబీఎస్ అడ్మిషన్లు కూడా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము.